నేను మొట్టమొదటిసారి 2014 శాసనసభ్యుడిగా ఎన్నికయ్యా. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు గారి ప్రభుత్వంలో సెంట్రల్ నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా నేను ఎమ్మెల్యేగా పనిచేశాను. ఆ రోజున నియోజకవర్గంలో ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటూ దాదాపు 30-33 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మరి అవసరమైన వాళ్ళకి చెక్కులు తీసుకొచ్చాం సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి. అట్లాగే అభివృద్ధి పనులు నియోజకవర్గ డెవలప్మెంట్కి దాదాపు 157 కోట్లు L&T storm water drains నిధులు తీసుకొచ్చాం. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం 550 కోట్లు విజయవాడ సిటీకి ఇస్తే సెంట్రల్ నియోజకవర్గంలో 150 కోట్ల రూపాయలు సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో వాటాగా వచ్చింది. ఆ 150 కోట్లతో డెవలప్ చేసాం. దాదాపు 400 కోట్ల రూపాయలు రోడ్స్ కానీ, బ్రిడ్జెస్ కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ కానీ, అట్లాగే అభివృద్ధి నిమిత్తం 450 కోట్లు చేసాం. అంటే 600 కోట్ల రూపాయలు అభివృద్ధికి పనిచేసాం. అట్లాగే మోడల్ రైతు బజార్ ప్రకాష్ నగర్లో మోడల్ రైతు బజార్ని ఏర్పాటు చేసాం. ఫస్ట్ టైం మన రాష్ట్రంలో మోడల్ రైతు బజార్ కాన్సెప్ట్ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ప్రకాష్ నగర్ సెంటర్లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగింది. ఇంకోటి అంతిమ యాత్రా భవనం. చాలామంది రెంట్ హౌసెస్లో ఉన్న వాళ్ళకి ఎవరన్నా దురదృష్టవశాత్తు చనిపోతే ఆ రెంట్ హౌస్ దగ్గరికి డెడ్ బాడీని తీసుకురానీరు. మరి విదేశాల్లో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళు రావడానికి 1-2 రోజులు పట్టుద్ది, అప్పటికి ఆ డెడ్ బాడీని సేఫ్గా ఉంచాలని ఆ రోజు తలంచి మరి అంతిమ యాత్రా భవనం సత్యనాపురంలో ఏర్పాటు చేయడం జరిగింది. అది దాంట్లో మాజీ శాసనసభ్యుడు కె సుబ్బరాజు గారు ఆయన పార్థివ శరీరాన్ని కూడా వాళ్ళ అబ్బాయి వచ్చే వరకు అక్కడే పెడతాం జరిగింది. అంటే ప్రజలకి ఎంత ఉపయోగకరంగా ఉందో ఆ రోజు తెలిసి వచ్చింది. అట్లాగే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏదన్నా కార్యక్రమాలు చేశామంటే శాశ్వత ప్రాతిపదికన సెంట్రల్ నియోజకవర్గంలో బుడమేరు వంతెన మీద సింగ్నగర్ ఫ్లైఓవర్ కింద ఆర్యూబీ నిర్మాణం కానీ, దేవీనగరు మధురా నగరు వంతెన నిర్మాణం పూర్తి చేయటం కానీ, దాదాపు 16 డివిజన్లో ముఖ్యమంత్రి ఆరోగ్య కేంద్రాలు ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ పెట్టించడం కానీ, దాదాపు 5,000 స్కూల్ తరగతి గదులు నిర్మాణం కానీ, అట్లాగే కమ్యూనిటీ హాల్స్ దాదాపు బీసీలకి ఎస్సీలకి కమ్యూనిటీ ఎంజీడీ ఉన్నటువంటి వాటర్ని 16 ఎంజీడీకి సెంట్రల్ నియోజకవర్గం కృష్ణానది పక్కనే ఉన్న వాటర్ కూడా డ్రింకింగ్ వాటర్ కూడా ప్రాబ్లం అయితే హై స్పీడ్ జెట్ పంపులు వేపించి దాదాపు 18 కోట్ల రూపాయలతో ఆ రోజున హెడ్ వాటర్ వర్క్స్లో పంపులు మార్చడం వల్ల, కొత్త మోటార్లు వేయటం వల్ల నీ సెంట్రల్ నియోజకవర్గానికి నీటి కరువు తీరింది. ఇట్లాగా ఒక పథకం ప్రకారం పనిచేసాం. ఆ రోజు ఒక పథకం ప్రకారం అనుకున్నాం, ఆ పథకం ప్రకారం ప్రజలకి ఇచ్చాం, సమస్యలు తీర్చాం. అట్లాగే హౌసింగ్లో పెద్ద ఎత్తున టిడ్కో ఇల్లు దాదాపు 1,00,000 ఇల్లు కట్టించడానికి చంద్రబాబు గారి ప్రతిపాదనలు పెడితే దాంట్లో 10,000 ఇళ్ళు ఆల్రెడీ కట్టడం జరిగింది. 80% పనులు పూర్తయినాక గవర్నమెంట్ మారినాక ఇళ్ళు వచ్చి ఆ ఇళ్లను ఇంకా అలాగే ఉంచేసారు. ఈ 5 సంవత్సరాల్లో పూర్తి చేయాలి. ఇట్లా తెలుగుదేశం హయాంలో ప్రతి పనిని కూడా రేషన్ కార్డులు, పింఛన్లు, వెల్ఫేర్ కార్యక్రమాలు, పసుపు కుంకుమ అన్నీ ఒక పండగ వాతావరణంలో ఆ రోజు జరిగింది. ఇవాళ 2019-24లో సెంట్రల్ నియోజకవర్గంలో శ్మశాన వైరాగం వినపడుతుంది. ఎందుకంటే 1 కోటి రూపాయలతో రోడ్లు ఎక్కడా పనిచేయాల, రోడ్లు ఎక్కడా చేయలే. నేను తీసుకొచ్చినటువంటి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి నిధులే శాంక్షన్ అయినటువంటి వాటికే శంకుస్థాపనలు చేశారు, ప్రారంభోత్సవాలు చేశారు, తూతూ మంత్రంగా వాటిని సాగదీస్తూ ఉన్నారు. ఈరోజు కూడా మధురా నగరు బీఆర్టీఎస్లో డబల్ లైన్ ఆర్యూబి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రైల్వే వాళ్ళ దగ్గరికి 10 సార్లు తిరిగి శాంక్షన్ చేపించి తీసుకొచ్చింది. ఇవాళ వరకు దాదాపు 5 సంవత్సరాలు గడుస్తూ ఉన్నా ఇంతవరకు పూర్తి చేయలేకపోయారు. ఎందుకు పూర్తి చేయలేకపోయారు? 7-8 నెలల్లో పూర్తి కావాల్సిన ఆర్యూబీని 5 సంవత్సరాల వరకు పూర్తి చేయలేకపోయారంటే కారణం ఏంటి? ప్రజలు ఆలోచించాలి. ఎన్నింటి మీద రేపు రాబోయే రోజుల్లో ప్రణాళికాబద్ధంగా మళ్ళా పనిచేస్తాం. అభివృద్ధి పథంలో సెంట్రల్ నియోజకవర్గాన్ని అగ్రగామిగా నిలుపుతాం. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. గతంలో ఏ విధంగా అయితే అభివృద్ధి చేశామో రేపు కొత్త ప్రభుత్వంలో కూడా చేసి తీరుతామని తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఏదన్నా విలేకరులు కానీ పెద్దలు కానీ ఏదైనా అడిగితే వాటికి క్వశ్చన్లకి సమాధానం చెప్తాం. దాన్ని కూడా కార్యక్రమం చేయమని కోరుకుంటాం.